మిత్రులారా, ఈ సన్నివేశం చూడంగానే ఈ వేద భూమిలో పుట్టినటువంటి, ముఖ్యంగా ఈ వేద భూమిలో మగ పుట్టుక పుట్టినటువంటి ప్రతి ఒక్కరికి వారి విధి నిర్వహణ ఏందో, వారి కర్తవ్యం ఏందో ఈ పాటికి అవగతమై ఉంటది. అర్థం కాని కొంతమంది చెక్క నా కొడుకులకి, మళ్ళీ చెప్తున్నా, కొంతమంది చెక్క నా కొడుకులకి మరొకసారి చెప్పే ప్రయత్నం చేస్తా. క్లైబ్యం మాస్మగమ పార్థ నైతత్వై ఉపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యోస్తిష్ట పరంతప అని చెప్పారు భగవద్గీతలో. సాక్షాత్ శ్రీకృష్ణ భగవానుడే చెప్పిన మాటలు. క్లైబ్యం మాస్మగమ పార్థ నపుంసకుల గురించి చెప్పిండు. మిత్రులారా, ఎందుకు ఈ పదం వాడిందంటే ధర్మాన్ని గెలిపించడం కోసం యుద్ధాన్ని పక్క పెట్టినటువంటి అర్జునుడికే కాదు, ఇలా నా పెళ్ళాం బాగుంటే చాలు, నేను బాగుంటే చాలు, ఎవరు ఏమైతే ఏంది అని ప్రతి చెక్క నా కొడుక్కి మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా. ఆనాడు భగవానుడు చెప్పింది నేను మళ్ళీ చెప్తున్నా, ప్రతి చెక్క నా కొడుక్కి క్లైబ్యం మాస్మగమ పార్థ ఈ నపుంసకులకి చెప్తున్నా మిత్రులారా. ఎందుకంటే భారతదేశంలో పెద్ద పెద్ద సంఘటనలు జరిగినాయి. ఏందా పెద్ద పెద్ద సంఘటనలు అంటే, గడాఫీకి నివాళులు అర్పిస్తారు ఎక్కడో చచ్చిపోతే, సద్దాం చచ్చిపోతే క్యాండిల్ ర్యాలీలు చేస్తారు. కానీ ఈ అఖండ భారతంలో బంగ్లాదేశ్ ఒక భాగం, అక్కడ ఉన్నటువంటి ఇక్కడి బిడ్డలు హిందువులు, ఇక్కడ ధర్మాన్ని ఆచరిస్తున్న హిందువుల మీద దాడులు జరుగుతుంటే, హత్యలు జరుగుతుంటే, మర్డర్లు జరుగుతుంటే, మానవ భంగాలు జరుగుతుంటే మౌనంగా చూస్తున్నటువంటి వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నా. భారతదేశం మీద కమ్యూనిస్టులు, కాంగ్రెస్లు కలిసి హిందుత్వం మీద చేసిన దాడులు, కుట్రలు, కుతంత్రాలు అన్ని ఇన్ని కావు, అవే కొనసాగుతున్నాయి. ఇలా హైందవం ఒక్క దగ్గర ఐక్యతకు వస్తే ఎట్లా అని కులాల కొట్లాట పెట్టి హిందువులను విడగొట్టిర్రు. మీరు చూస్తుంటారు, రేపు ఎల్లుండి కులాల ర్యాలీలు తీస్తారు. అరే నీ కులం కాదురా, ఫస్ట్ నీ ధర్మం ఏందో తెలుసుకో, నీ ధర్మం ఏందో తెలుసుకో ఫస్ట్. నిన్ను ధర్మానికి దూరం చేయడం పేరు మీద ఈ కాంగ్రెస్లు, ఈ కమ్యూనిస్టులు నీకు కులాన్ని అంటగట్టి రుద్దుతుర్రా నాయన. ఫస్ట్ ధర్మం గురించి తెలుసుకో. హిందువులు ఎలా భారతదేశంలో ఉన్నారు, రేపు ఈ దేశం వదిలిపోవాల్సిన పరిస్థితి వస్తే ఇంకో దేశం లేదు, గుర్తు పెట్టుకో. నీ సంస్కృతిని, నీ ధర్మాన్ని నాశనం చేస్తుర్రు, గది గుర్తు పెట్టుకో. దాని మీద మాట్లాడు, దాని మీద మాట్లాడమంటున్నా. ఎందుకంటే మిత్రులారా, ఆ మధ్య సిఏఏని వ్యతిరేకించిన వాళ్ళు చాలా మంది మాట్లాడాలి, ఇలా మాట్లాడాలి. పాకిస్తాన్లా, కజకిస్తాన్లా, ఉజ్బెకిస్తాన్లా, బంగ్లాదేశ్లా హిందువుల మీద దాడులు జరుగుతున్నాయి, హిందువుల గుళ్ళను నాశనం చేస్తున్నారు, వాళ్ళ సంస్కృతి మీద దాడి జరుగుతుంది, వాళ్ళ మహిళల మీద అత్యాచారం జరుగుతున్నాయి. ఈవెన్ కాశ్మీర్లో కూడా జరిగింది కదే. గందుకు కదా సిఏఏ గురించి మాట్లాడమని చెప్పింది, గందుకు కదా సిఏఏ గురించి మాట్లాడమని చెప్పింది. మిత్రులారా, దేశం ఎటుపోతుంది, ధర్మం ఎటుపోతుంది, ధర్మం గురించి ఆలోచన చేయండి.